శ్రీ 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 mahanyasa purvaka maha rudram. ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? వినలేదు కదా. సుమారు ఐదు వందల మంది దంపతులతో ఈ కార్యక్రమం అయితే చేశారు. ఎందుకు చేశారు, ఇలా చేయడం వల్ల ప్రయోజనం ఏంటి అని అనిపిస్తుంది కదా. సో మీ డౌట్స్ అన్ని నేను ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
mahanyasa purvaka maha rudram ఈ పేరు వినగానే చాలా పవర్ఫుల్ పూజ అనిపిస్తుంది కదా. మనసుకు చాలా శాంతిగా కూడా అనిపిస్తుంది కదా. ఎస్, ఈ పూజ చాలా పవర్ఫుల్. దీని అర్థం ఏంటంటే మంత్రశక్తిని శరీరంలో స్థాపించి తరువాత శ్రీరుద్రం మొత్తాన్ని ఘనంగా సమర్పించే మహాపూజ. న్యాస అంటే స్థాపన, మహాన్యాసం అంటే శరీరంలోని ప్రతి భాగాన్ని శివతత్వంతో అనుసంధానం చేయటం అన్నమాట. ఆ తర్వాత జరిగే మహారుద్రం మనలోని దోషాలని, భయాలను, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఈసారి ఈ పూజలో ప్రత్యేకత ఏంటంటే సుమారు ఐదు వందల మంది జంటలతో ఒక్కొక్క జంటకి ఒక్కొక్క శివలింగం ఇచ్చి అందరూ స్వయంగా పూజలో పాల్గొనేలాగా చేశారు. అందుకే ఆ రోజు అక్కడ కనిపించింది ఒకే మంత్రం, ఒకే ధ్యానం, ఒకే శక్తి. అభిషేకాలు కూడా చాలా పవిత్రంగా జరిగాయి. జలాభిషేకం మనసుకు శాంతినిస్తుంది. కుంకుమాభిషేకం స్త్రీ శక్తి కోసం, పసుపు అభిషేకం ఆరోగ్య శుద్ధి కోసం, విభూతితో అభిషేకం శివతత్వ స్థిరత్వం కోసం, గంధంతో అభిషేకం శాంతి సౌభాగ్యానికి. ప్రతి అభిషేకం ఒక సందేశం ఇచ్చింది. శివుడు దయా, శాంతి, పవిత్రత రూపం. అంత పెద్ద సంఖ్యలో కలిసి చేసిన ఈ రుద్రం కేవలం పూజ కాదు, మంత్ర వైబ్రేషన్లో ఒక్కసారి మనమంతా కలిసి నిలిచిన పవిత్ర క్షణం. ఆ రోజు అనిపించింది, శివుని పూజలో ఎవరు ప్రేక్షకులు కారు, ప్రతి ఒక్కరూ శివుని ఆరాధనలో భాగమే అని.
ఈ కార్యక్రమం మా anakapalli gavarapalem గౌరీ సంఘంలో చాలా ఘనంగా అయితే జరిగింది. మీలో ఎంతమంది ఈ పూజా కార్యక్రమానికి వచ్చారో కమెంట్ చేయండి.